నాదొక ఆలోచన అన్నగారు సుమ క్యాష్ ప్రోగ్రామ్ లో గానీ బిగ్ బాస్ లో కంటెస్టెంట్ గా గానీ చేరిపోయి అనుకోండి టీవీ వల్ల బాగా రీచ్ ఉంటుందిగా పక్కోడి ఛానల్ కి మనం ఎందుకు అన్నగారు వెళ్దాం మనమే ఒక ఛానల్ పెడితే పోలా టీవీ ఛానల్ ఎంత ఖర్చు అవుతుందో తెలుసా అనుకోగానే మొదలు పెట్టడానికి ఇదే యూట్యూబ్ ఛానల్ అది మొదలు పెట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది దానికి అసలు ఖర్చు ఉండదు అన్నగారు ఒక ఈమెయిల్ ఐడి ఉంటే సరిపోతుంది మరి ఎందుకు ఆలస్యం పదివేల ఛానల్ మొదలదాం అన్నగారు పది లక్షల ఛానల్స్ కూడా స్టార్ట్ చేయొచ్చు కానీ కంటెంట్ కావాలి కంటెంట్ కంటెంటే కదా ఎక్కడ ధర తగ్గించి మంది ధర్నా చేద్దాం అది ఆపడానికి వచ్చిన సెలబ్రిటీస్ ఇంటర్వ్యూ చేద్దాం ఎలా ఉంది యాదిరిపోవాలా ఈ పోరాటాలు అవి ఇవి చేస్తే వైరల్ అవ్వలేము అనగారు గొడవలు అల్లర్లు అవి మన కంటెంట్ ఒక విగ్రహాన్ని ఇనాగ్రేట్ చేయకుండా ఆర్కే బీచ్ దగ్గర కవర్ చేసి ఉంచారు కదా వాట్ విగ్రహం మ్యాన్ అది ఎవరి విగ్రహం ఎవరికి తెలుసురా ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయమని ఒక పోరాటం చేద్దాం ఆ పోరాటం అల్లర్లుగా మారి దొమ్మి అవ్వాలి అల్లర్లు చేస్తే మనకేంటి అన్నగారు ట్రెండింగ్ అనేది సీసా గేమ్ లాంటిది పైన పట్టుబట్టి మరీ ఎవడైతే కిందకి దింపుతాడో వాడే మళ్లీ పైకొస్తాడు ఇవాళ ఏపీ పోలీస్లో టాప్ ట్రెండింగ్ లో ఉన్నవాడు ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాష్ ఏపీ పోలీస్ ట్రెండ్ అయిన ప్రతిసారి దాని వెనకున్న కారణం విజయ్ ప్రకాష్ మనం చేసే ఈ పోరాటం వల్ల వాడికి బ్యాడ్ నేమ్ ఈ పోరాటంలో మనం వాడి పేరు చెడగొడితేనే మన పేరు మారుమోగేది వాడు విలన్ అయితే మీరు హీరో అయినట్టే మన పార్టీ చేస్తున్న శాంతియుత పోరాటానికి అడ్డు తొగిలి విధ్వంసం సృష్టిస్తున్న పోలీస్ శాఖ పబ్లిక్ లో అట్రాసిటీ పబ్లిసిటీ వాతావరణ సూచనలు ఏంటి రేపు పెద్ద వాన కురబోతుంది ఉర్ములు మెరుపులతో ఎక్కడ కురవబోతుంది టవర్ జంక్షన్ దగ్గర ఉన్న విగ్రహం ముందర చూడవయ్యా కొత్త పార్టీ తక్కువ బడ్జెట్ కానీ పోరాటం అద్దరిపోవాలి పక్కాగా ఫినిష్ చేద్దాం అన్నా పోరాటానికి వచ్చేవాళ్ళు పవర్ఫుల్ గా ఉండాలా అలాగని పోయినసార్లా మరీ మోసగాళ్ళని తెలుసుకోకురా వాళ్ళని పోరాటం చేయమంటే పారేసుకొని మొహాన్ని వస్తున్నారు పోలీసు రెచ్చగొట్టడం ఆసామాసి విషయం కాదు పోరాటం చేయడానికి మన దగ్గర మనుషులు ఉన్నారు కానీ ఆయన రెచ్చగొట్టడానికి ఒక మనిషి కావాలి మనకు రెడే ఫిలిప్స్ అని బాగా రెచ్చగొడతాడు దుమ్మి చేసే మోఖం ఈడితే నిమోహం కూడా గుడ్డమరి జరుపులు కాల ఉంది ముసుకు వచ్చారు అల్కపాల్క పెట్ట కక్కు పక్కానా చేసేద్దామన్నా మీరు ఎప్పుడు ఎక్కడికి రావాలో చెప్పేసి ఏంటి వచ్చేస్తాను నన్నే ఈ బొడ్డనా కొడుకు బలే రెచ్చగొట్టాడే ఆయన పేరేం చెప్పారు జయప్రకాష్ విజయ్ ప్రకాష్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది ఎంఎంకే పార్టీ వాళ్ళు ఐదు వందల మంది గుమ్ము కుడుతున్నారంట ఆ పార్టీలో ఐదు వందల మంది ఆడున్నారు సార్ ఇగో రౌడీ వేధవాలు డబ్బులు ఇచ్చి మరీ దించుతున్నారయ్యా ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాశే వీళ్ళ టార్గెట్ అంట అతన్ని రప్పించి రెచ్చగొట్టి అల్లర్లు చేయబోతున్నారంట దాన్ని ఆపకపోతే మన డిపార్ట్మెంట్కే బ్యాడ్ నేమ్ వాళ్ళ మీద చేయి చేసుకోకండి స్మూత్ గా మాట్లాడి వాళ్ళని అక్కడి నుంచి పంపించేయండి మరీ ముఖ్యంగా విజయ్ ప్రకాష్ అక్కడికి వెళ్ళనే కూడదు ఓకే సార్ చేసిన అభిషానికి కాదురా మా ఆత్మ గౌరవానికి మా పౌరుషానికి ఈ తెలుగు జాతికే ముసిగేస్తారు కదా అసలు అది ఎవరి తెలుసా మీకు చూస్తే ఏం కనిపిస్తుంది ఇప్పు చూపిస్తారు కదా కనిపించేది చూడండి నేను కాబట్టి పొలైట్ మాట్లాడుతున్నాను అసలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు ఇన్స్పెక్టర్ రమ్మను చూడండి ఇన్స్పెక్టర్ రావటం కుదరదు ఇక్కడ నాకే పవర్ పవర్ బ్యాంక్ రా ఫోన్ కి ఛార్జింగ్ పెట్టుకుంటాం చెప్తే అర్థం కాదు అంత చెప్పారు కదా అయ్యో రామ ఈ బాబాయ్ మాట వినమను రావద్దని చెప్పాను నువ్వు దిగితే సిట్యుయేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుంది ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు వెళ్ళిపో విజయ్ ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చేసార బాబాయ్ ఆల్ ఇండియా ఛానల్ నుంచి లోకల్ యూట్యూబ్ ఛానల్ వరకు అందరూ వచ్చేరా అనుసరణగా పేరు చెడగొట్టుకో పేరు చెడగొట్టుకోడ కాదు బాబాయ్ ఆపర్చునిటీ పేరు హెడ్ లైన్స్ కేకల ఎంట్రీస్ రక్షక భట్లు మీ మిత్రులు పోరాటం చేయడం మీ అందరి హక్కు శాంతియుతంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పోరాటం చేసే వరకు పోలీసు వారే మీకు బందోబస్తుగా ఉంటారు ప్లీజ్ కంటిన్యూ మమ్మల్ని చూస్తుంటే శాంతియుతంగా పోరాటం చేసే వాళ్ళు కనిపిస్తున్నావా ఈ బండ్లతో రాజకీయ నేను చూడలేదే నా కళ్ళతో చూడకుండా యాక్షన్ తీసుకోవడం కుదరదు కదా ఏదో చేయండి మీరు అప్పుడు చూద్దాం నువ్వేంటి రివర్స్ లో వాడని మెచ్చుకుంటున్నావు ఏం జాను ఈ మధ్య మన గురించి రాయట్లేదండి ఏం రాయడు పోరాటం నాకుండా పులిహోర కలుపుతున్నాడు విజయ్ బస్సులు కూడా పాల్పడుతున్నారబ్బా ఇది కూడా సెటప్ విజయ్ ఏదో ఒకటి చెయ్యబ్బా మీరు ఎన్ని అలర్లు చేసి ఆయాసపడ్డా నష్టపోయిన ప్రజలు ఎవరైనా వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ కి కంప్లైంట్ ఇచ్చే వరకు మేము ఏ యాక్షన్ తీసుకోలేము మా చేతులు కట్టిపడవేశాయి కానీ పోలీస్ వారి గౌరవానికి భంగం కలిగించేస్తే కోపం నా కంట్రోల్ దాటిపోతుంది ఇక మీ ఇష్టం మీ ఇష్టం ఉంటే వాళ్ళు రెచ్చిపోతారు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నా దిష్టి బొమ్మను తగలెట్టి పోలీసులు రెచ్చగొడుతుంది ఏం లేదు అది వాచ్మెన్ బొమ్మ నువ్వు ఎక్కువ ఫీల్ అవుతుంది సరే ఉండు ఈ రోజు పరిస్థితి కంట్రోల్ రూపెలా ఉంది సో నాని వచ్చిన అందులో మేము స్విమ్మింగ్ చేస్తాం ఈ రకంగా నీళ్ళవారి వేస్తచ్చు మా అతని చాలా చదువు చేస్తానట ఇవంతా ఆరని అగ్నిపర్వత లాంటాను మా అన్నగారి కోసం అగ్ని కాదు అవుతాను ఆ మాత్రం స్నానం చేమేనా పోయాయి పోయి పోయే ఇది పోలీసు పెట్రోల్ మా అన్నగారి మీద పోసి తగలంటే తప్పించుకోగలవా ఈజీగా దిష్టి బొబ్బని తగలంటే పోయి తన్నే తగలట్టుకున్నాడని కేసు క్లోజ్ చేస్తా ఏం బాబాయ్ క్లోజ్ చేస్తే పాలా ఇక్కడ ఎవడో ఆరని అగ్ని పర్వతం కూసాడ ఎవరు రాదు అన్నగారి కోసం అగ్నిలో అవుట్ అవుతాడు ఎవరు ఎవర్రా సునామిలో స్విమ్మింగ్ చేస్తాను మాస్టారు ఈ సీసా గేమ్ అనేది చిన్నపిల్లలు ఆడుకునే ఆట